అన్నపూర్ణ రాజమ్మ. ఈవిడ అన్నపూర్ణ తగ్గట్టే ఎవరు వచ్చినా సరే భోజనం పెడుతూనే ఉంటుంది. ఎవరైనా వస్తే మళ్ళీ వెంటనే వండడం కష్టం అనేసి రోజు ఒక ఇద్దరు ముగ్గురికి సరిపడా అన్నం అయితే వండేసి ఉంటూ ఉంటమాట. ఇలాగా రోజు గడుస్తూ ఉంటుంది. ఒకసారి వండేసింది అలా ఉండిపోతుంది. ఈ ఇవాళ ఎవరు రానట్లుగా ఉన్నారు, ఈ రైస్ ఉండిపోతుంది, ఏ కాకులకో జంతువులకో ఇస్తే అవి తింటాయి కదా అని ఒక ప్లేట్లో తీస్తుంటే డోర్ కొడుతూ సౌండ్ వినిపిస్తుంది. ఈలోగా డోరు తీస్తుంది. వస్ అలా అంటారు, మేము యాత్ర కోసం వచ్చామమ్మా, అయితే చీకటి పడిపోతుంది కదా, ఇక్కడ ఎవరైనా ఇంటి దగ్గర ఉండి తెల్లవారి వెళ్ళిపోదామనేసి అనుకుంటున్నాం, మీ అరుగు మీద పడుకోవచ్చా అని అంటారు. సరే పడుకోండి, మీరు తిన్నారా అని అడుగుతుంది. అమ్మ నిజంగా నువ్వు అన్నపూర్ణ తల్లివై, మాకు ఎందరినో మేము ఉంటామన్నా ఒప్పుకోలేదు, కనీసం మంచినీళ్ళు అడిగినా ఇవ్వలేదు, నువ్వైతే భోజనమే అడుగుతున్నావు, ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నాము, చాలా ఆకలిగా ఉంది అంటారు. పాపం వీళ్ళకి ఎంత ఆకలేస్తుందో ఏమిటో అని అక్కడ ఉన్న ఫుడ్ అంతా పెట్టి ఇంకా చాలదేమో అని పళ్ళు కూడా తీసుకొని వెళ్ళి పెడుతుంది. వాళ్ళు కడుపు నిండా తిని ఆమెను మనస్ఫూర్తిగా ఆస్వాదించి అక్కడ పడుకొని ఉంటారు. ఇదిగో ఈ దుప్పట్లు కప్పుకోండి అని ఇద్దరికి దుప్పట్లు ఇచ్చేస్తుంది. వాళ్ళు అక్కడే పడుకుని పోతారు. పడుకొని తెల్లారి అయ్యేసరికి వాళ్ళు లేచి వెళ్దామంటే అక్కడ ఆ అవ్వ అయితే కనిపించదు. ఇదేంటి ఇక్కడ అవ్వ కనిపించటం లేదు అని బయటకి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతారు. ఏమండి మేము ఊరు ఊర్లకి వెళ్దామనేసి వచ్చాము, ఈలోగా రాత్రి అవుతుందని ఇక్కడ పడుకున్నాము, కానీ ఇక్కడ ఆ అన్నపూర్ణ తల్లి కనిపించడం లేదేమిటి అని అంటారు. ఏమిటి ఆ ముసలావిడ మీకు కనిపించిందా అని అంటారు. అవునండి కనిపించింది, అయితే ఇంక మీకు ఇప్పుడైతే కనిపించదు అని అంటారు. అదేమిటి అలా అంటున్నారు? అది మీకు అంతేనండి, మీకు చెప్తే భయపడిపోతారు, ఇంకా మీరు వెళ్ళండి అనేసి అంటారు. లేదు ఆవిడ వచ్చే వరకు చూస్తాము అనేసి అంటారు. అలాగైతే మీరు నైట్ కూడా ఉండవలసిందే అంటారు. అదేమిటండి అలా అంటున్నారు? ఆవిడ చనిపోయి ఒక పది సంవత్సరాల పైన అయిపోయింది అంటారు. ఏమిటి చనిపోయిందా? అలా షాక్గా ఉంటారు. ఎందుకండి అంత షాక్ తింటారు? ఆవిడేం మీకేమి చేయదు, ఆవిడికి ముందు నుంచి అందరికీ భోజనం పెట్టాలనే అనుకుంటుంది. ఆ విధముగానే తను వండుకున్న ఒకరోజు కొంతమంది వస్తారు. దానితోనే ఆవిడ వండుకుంది తినకుండా వాళ్ళకి పెట్టేస్తుంది. వాళ్ళైతే అక్కడి నుంచి కదలలేరు. ఇంట్లో సరుకులు తక్కువగా ఉన్న వల్ల ఆవిడ మానేసి ఆ వ్యక్తికి పెడుతూ ఉండేది. కొన్నాళ్ళకు ఆవిడకి ఫుడ్ లేని వల్ల చనిపోయింది. కానీ తను ఆత్మగా మారినా సరే అక్కడ ఫుడ్ వండేసి రోజు ఉంచుతుంది. ఎవరైనా వస్తే వాళ్ళకి పెడుతుంది. మీరు భయం పడకండి, ఆవిడ మంచి ఆవిడే, మీకేమీ అవ్వదు, మీరు వెళ్ళిపోండి అనేసి అంటే వీళ్ళు వణుకుపోతూ ఉంటారు. అయితే వాళ్ళు అంటారు, మీరు భయం పడకండి, హ్యాపీగా మీరు వెళ్ళిపోండి అనేసి అంటారు. సరే సరే అని వణుకుతూ భయం పడుతూ అక్కడి నుంచి గుడికి వెళ్ళి పూజారితో మాట్లాడతారు. చూడమ్మా, ఆవిడ అన్నపూర్ణ రాజమ్మ, ఆవిడ నుంచి మనకి మంచి జరుగుతుంది కానీ మీకు ఏమీ అవ్వదండి, మీకు భయం పడుతున్నారు కదా, ఈ అమ్మవారి బొట్టు పెట్టుకొని వెళ్ళిపోండి, మీకు ఆవిడ ఏమీ చేయదు అని అంటారు. వెంటనే వీళ్ళు వెళ్ళి అక్కడ కొంతమందికి చెప్తారు. ఏమిటి అలాగా, సరే అని వీళ్ళు మారువేషంలో అక్కడికి వెళ్తారు. వెళ్ళేసి డోర్ కొడితేసరికి ఆ ముసలావిడ బయటకు వస్తుంది. మాకు మీ ఇంటర్వ్యూ కావాలి అనేసి అంటారు. మా ఇంటర్వ్యూ, నా ఇంటర్వ్యూతో మీకేం సంబంధం? మీరు ఆత్మ అని మాకు తెలిసింది, కానీ మీరు చాలామందికి భోజనం పెడతారు, ఎందుకు అలాగా అనేసి అంటారు. దానితో ఆ రాజమ్మ అంటుంది, మాకు చిన్నప్పటి నుంచి మేము తినడమే కాకుండా మరొకరికి పెట్టడం మా తాతల కాలం నుంచి మేము నేర్చుకున్నాము, ఇలా పెడుతూ ఉంటాము. కనీసం మాకైతే ఫుడ్ లేకపోయినా వచ్చే అతిథికి పెడితే ఎంతో పుణ్యం అనేసి ఆ వచ్చే అతిథికి పెడుతూ ఉంటాము. ఇలాగే పెడుతూ మా ఆస్తి అంతా పోగొట్టుకొని మేము ఇలా షెడ్డుకి వచ్చాము. అయినా సరే మా తాతల కోరిక మేరకు మేము పెడుతూనే ఉండేవాళ్ళం. ఒకసారి ఫుడ్ తక్కువగా ఉండడం వల్ల ఆ వచ్చిన ఒక్క అతిథి వెళ్ళేవారు కాదు. తనకి పెట్టడం కోసమని నేను పస్తు ఉండి పెడుతూ ఉండేదాన్ని. చివరికి నా ప్రాణాలు పోయాయి. కానీ ఆ ఉన్న అతిథి మటుకు నాకు ఎంతో ఖర్చు పెట్టి అందరికీ అన్నదానం చేశారు. అది నాకు చాలా తృప్తి అయింది. అప్పుడు ఆ దేవుడు అంటారు, నువ్వు ఎంతో పుణ్యాత్మురాలివి, నీకు జరగవలసినవన్నీ ఈ అతిథి ద్వారా జరిగాయి, నువ్వు ఇంకా వైకుంఠానికి వచ్చే అనేసి అంటారు. నేను వైకుంఠానికి రాను, నేను అక్కడే కొంతమందికి వడ్డీ పెడుతూ ఉంటాను, ఆ వరాన్ని అయితే నాకు ఇవ్వండి అని ఆ దేవుణ్ణి వేడుకున్నాను. దానితోనే ఆ దేవుడు నాకు ఆ వరం ఇచ్చారు. అందుకే నేను మీకు కనిపిస్తున్నాను, మీకు పెట్టగలుగుతున్నాను.
ఇలా ఎన్నాళ్ళు ఇక్కడ ఎందుకు ఇన్నాళ్ళు ఉండిపోతావు అనేసి అంటే, నాలాగా మరొకరు వచ్చే వరకు నేను ఇక్కడే ఉండిపోతాను, ఇలా ఎన్ని సంవత్సరాలైనా నేను ఇక్కడే ఉండిపోతాను అనేసి అంటారు. ఎంత మంచిదానివి మీ తల్లి, నీలాంటి వాళ్ళు మరొకరు రావాలని ఆ దేవుని ప్రార్థించుకుంటున్నాను అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలాగా తెలిసిన ఒక పాప ఉంటుంది. ఆ పాప అక్కడికి వచ్చి, చూడమ్మా నువ్వు విముక్తి కలిగేలా చేసుకో, నేను ఇక్కడ ఉండి వచ్చే అతిథులకు పెడతాను అనేసి అంటారు. ఎందుకు నువ్వు ఇలాగా నా విముక్తి కోసం చూస్తున్నావా అంటే, అవును నీ విముక్తి కోసమే చూస్తున్నాను. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళు ఒకసారి మంచి ఆకలితో వచ్చినప్పుడు నువ్వు అక్కడ వాళ్ళకి తిండి పెట్టావట. అప్పుడు నీ రుణం ఎలా తీర్చుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు కోటీశ్వరులు. అయితే వాళ్ళు ఈ విధముగా నీ కథ మాకు తెలిసింది, ఈ విధముగా వాళ్ళు నీ రుణం తీర్చుకుందాం అనుకుంటున్నారు, వాళ్ళే వస్తామన్నారు. లేదు నేను ఇక్కడ ఉండి నేను మీ రుణం నేను తీర్చుకుంటాను అని నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చే అతిథులకి రోజు ఫుడ్ ఉంటుంది, కానీ నేను ఇక్కడ లేకపోయినా సరే ఇక్కడ ఒక క్యాంటీన్ లాగా పెట్టి అన్నదానముగా పెడతాను అనేసి అంటారు. సరే అనేసి ఆ హౌసు ఆవిడకే ఇచ్చేసి తను మాయమైపోతుంది. తర్వాత ఇక్కడ రాజమ్మ అన్నదానం అని బోర్డు పెట్టి అక్కడ వచ్చే అతిథులకి ఎవరు వస్తే వాళ్ళకి ఫ్రీగా భోజనం పెడుతూ ఉండేది. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఈ రాజమ్మ వల్ల ఎంతమందికి ఫుడ్ దొరుకుతూ ఉందో. అన్నదానం అంటే ఎంతో మంచిది కదా. పూజలు చేసినప్పుడు అలాగా వ్రతాలు ఎక్కడైనా వినాయక చవితి దుర్గాదేవి పెట్టినప్పుడు అన్నదానం చేస్తారు. అన్నదానం యొక్క గొప్పతనం అలాంటిది. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.